భార్య భర్తపై తప్పుడు 498A వరకట్న వేధింపులు కేసు పెడితే భర్త వెంటనే ఏం చేయాలి? చట్టం భార్య, భార్య కుటుంబ సభ్యులు లేదా బంధువులపై చట్టపరమైన చర్యలు ఏముంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భార్య ఉద్దేశపూర్వకంగా భర్తపై, భర్త కుటుంబ సభ్యులపై తప్పుడు 498A case వేసిన వెంటనే భర్త చేయాల్సిన పనులు. ఒక భార్య తన భర్తపై తప్పుడు 498A case పెడితే, అతను న్యాయవాదిని సంప్రదించి కౌంటర్ కేసు దాఖలు చేయడాన్ని పరిగణించి ఆరోపణలు అబద్ధమని నిరూపించడానికి ఆధారాలను సమర్పించాలి. అతను ముందస్తు బెయిల్ కోసం కూడా దరఖాస్తు చేసుకోవచ్చు మరియు అవసరమైతే ఎఫ్ఐఆర్ను రద్దు చేయమని హైకోర్టులో పిటిషన్ వేయవచ్చు. మొదటగా న్యాయ సలహా తీసుకోండి. ఒక న్యాయవాది భర్తకు చట్టపరమైన ప్రక్రియ ద్వారా మార్గనిర్దేశం చేయగలడు మరియు అతని హక్కులు మరియు ఎంపికలను అర్థం చేసుకోవడానికి అతనికి సహాయపడగలడు. కౌంటర్ కేసు దాఖలు చేయడం లేదా ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవడం వంటి ఉత్తమ చర్య గురించి వారు సలహా ఇవ్వగలరు. కౌంటర్ కేసును దాఖలు చేయండి. విడాకులు లేదా పిల్లల కస్టడీలో ప్రయోజనం పొందడానికి భార్య తప్పుడు ఆరోపణలు చేస్తుంటే, భర్త పరువు నష్టం, నేరపూరిత కుట్ర, తప్పుడు సాక్ష్యం లేదా నేరపూరిత బెదిరింపుల కోసం కౌంటర్ కేసు దాఖలు చేయవచ్చు. అందుకు సంబంధించిన అన్ని ఆధారాలు భర్త దగ్గర ఉండాలి. తన భార్య వేసింది తప్పుడు కేసు అను నిరూపించడానికి ఆధారాలను సమర్పించండి. భార్య ఆరోపణలను తప్పని నిరూపించే ఏవైనా ఆధారాలు సేకరించండి. ఉదాహరణకు, భార్య మరియు భర్త లేదా అతని బంధువుల మధ్య ఫోన్ కాల్ రికార్డింగులు, టెక్స్ట్ సందేశాలు లేదా ఈమెయిల్స్. భార్య తన భర్త ఇంటిని స్వచ్ఛందంగా విడిచిపెట్టిందని రుజువు. సాక్షుల సాక్ష్యాలు కూడా ఇందులో కీలకం. 498A case తప్పు అని నిరూపించడానికి ఈ ఆధారాలను కోర్టులో సమర్పించండి. ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోండి. 498A కేసులో భర్త మరియు అతని కుటుంబం అరెస్టుకు భయపడితే, వారు సెషన్స్ కోర్టు లేదా హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవాలి.
ఈ ప్రయత్నం వారిని తక్షణ అరెస్టును నివారించడానికి మరియు వారి రక్షణను సిద్ధం చేసుకోవడానికి అనుమతిస్తుంది. ఎఫ్ఐఆర్ని కొట్టివేయమని హైకోర్టులో పిటిషన్ వేయండి. 498A FIR తప్పు అని తేలితే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సెక్షన్ 482 ప్రకారం దానిని రద్దు చేయాలని భర్త హైకోర్టులో పిటిషన్ వేయవచ్చు. ఎఫ్ఐఆర్ చెల్లదని నిరూపించడానికి మరియు తదుపరి చర్యలను నిరోధించడానికి ఇది ఒక చట్టపరమైన పరిష్కారం. అలాగే ఇతర ఎంపికలను కూడా పరిగణించండి. విడాకులు తీసుకోవడం. భార్య చర్యలు మానసిక క్రూరత్వంగా పరిగణించబడితే హిందూ వివాహ చట్టం ప్రకారం భర్త విడాకులకు అర్హులు కావచ్చు. లేదా సయోధ్యకు రావడం. దంపతులు రాజీ పడాలనుకుంటే వారు కోర్టుతో ఉమ్మడి అఫిడవిట్ దాఖలు చేయవచ్చు. ఇది సెక్షన్ 482 సిఆర్పిసి కింద ఎఫ్ఐఆర్ను రద్దు చేయడానికి దారితీస్తుంది. ఇటువంటప్పుడు సమయం చాలా ముఖ్యం. ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోవడం మరియు కౌంటర్ కేసులు వేయడం త్వరగా చేయాల్సి ఉంటుంది. చట్టపరమైన చర్యలకు సహకరించండి. అన్ని కోర్టు విచారణలకు హాజరు కావాలి మరియు చట్టపరమైన ప్రక్రియకు సహకరించాలి. న్యాయ వ్యవస్థపై నమ్మకం కలిగి ఉండాలి. భర్తకు న్యాయ వ్యవస్థపై నమ్మకం ఉండాలి మరియు కోర్టులు ఆ విషయాన్ని పరిష్కరించడానికి అనుమతించాలి. భార్య ఉద్దేశపూర్వకంగా వేసిన 498A case తప్పుడుది అని తేలితే భార్య, కుటుంబ సభ్యులు లేదా బంధువులపై చట్టపరమైన శిక్షలు ఇలా ఉంటాయి. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలోని సెక్షన్ 498A కింద తప్పుడు ఫిర్యాదులు దాఖలు చేయడం వలన జైలు శిక్ష మరియు జరిమానాతో సహా చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితమైన శిక్ష మారవచ్చు, కానీ తప్పుడు 498A కేసులో కోర్టు నిర్ణయించిన విధంగా 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుందని సాధారణంగా అర్థం అవుతుంది. ఇంకా తప్పుడు ఫిర్యాదు దాఖలు చేసిన వ్యక్తిపై క్రిమినల్ అభియోగాలు కూడా ఉండవచ్చు.
తప్పుడు 498A case దాఖలు చేయడం వల్ల కలిగే చట్టపరమైన పరిణామాలు: జైలు శిక్ష. తప్పుడు వరకట్న కేసు నమోదు చేసినందుకు 2 ఏళ్ల వరకు జైలు శిక్ష విధించవచ్చు. కోర్టు ద్రవ్య జరిమానా విధించవచ్చు. దాని మొత్తాన్ని కోర్టు నిర్ణయిస్తుంది. క్రిమినల్ అభియోగాలు. తప్పుడు ఫిర్యాదు చేసినందుకు ఫిర్యాదుదారులకు క్రిమినల్ అభియోగాలను ఎదుర్కోవలసి రావచ్చు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇలా ఉన్నాయి. సెక్షన్ 498A దుర్వినియోగాన్ని నిరోధించడానికి మరియు అమాయకపు వ్యక్తులను అనవసర వేధింపుల నుండి రక్షించడానికి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను జారీ చేసింది. తప్పుడు కేసులకు వ్యతిరేకంగా రక్షణలు. సెక్షన్ 498A కింద మీపై తప్పుగా ఆరోపణలు వస్తే మిమ్మల్ని మీరు సమర్థించుకోవడానికి చట్టపరమైన సహాయం కోరడం, సాక్ష్యాలను సేకరించడం మరియు కౌంటర్ కేసు దాఖలు చేయడం వంటి చర్యలు తీసుకోవచ్చు. 498A కింద క్రూరత్వం. వివాహిత స్త్రీపై క్రూరత్వంను సెక్షన్ 498A నిర్వచిస్తుంది. ఇందులో నిరంతర వరకట్నం డిమాండ్లు, వేధింపులు మరియు నిర్లక్ష్యం వంటి చర్యలు ఉంటాయి. ఒక బాంబే హైకోర్టు తీర్పు ప్రకారం భర్త ప్రవర్తనను సరిదిద్దే ఉద్దేశంతో తప్పుడు 498A కేసులు దాఖలు చేయడాన్ని కూడా క్రూరత్వంగా పరిగణించవచ్చని బాంబే హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఒకానొక 498A case కింద భార్య తండ్రి, అబ్బాయి మామగారికి సుప్రీంకోర్టు శిక్ష విధించింది. ఒక కేసులో సుప్రీంకోర్టు లైవ్ లా నివేదిక ప్రకారం సెక్షన్ 498A కింద తన భర్తపై తప్పుడు కేసులు పెట్టినందుకు భార్య తండ్రికి 5 లక్షల రూపాయల జరిమానా విధించబడింది. మీ భార్య మీపై తప్పుడు కేసులు పెట్టిన వెంటనే లాయర్ గారిని సంప్రదించండి. లాయర్ గారి సూచనతో మీ భార్య లేదా కుటుంబ సభ్యులు మరియు వారి బంధువులపై కౌంటర్ దాఖలు చేయండి మరియు వారిపై రిటర్న్ కేసు వేయండి. అందుకు తగ్గ ఆధారాలు మీ వద్ద తప్పకుండా ఉండాలి.